ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు Rythu Bandhu రాని రైతులకు అదిరిపోయే శుభార్త అయితే చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు ఇన్ని ఎకరాల రైతుల ఖాతాల్లో జమ అయిందని, మిగతా రైతుల ఖాతాల్లో ఈ తేదీన ఖాతాల్లో పడతాయని అయితే తెలపడం జరిగింది. దీనిపైన మరింత పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళిపోయే ముందు మీరు కనుక మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీరు మాకు చేసే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళి పూర్తి సమాచారం తెలుసుకుందాం. యాసంగి పంట సాగుకు రైతన్నలు సిద్ధమవుతున్న వేళ రైతులకు పెట్టుబడిగా ఉపయోగపడేలా Rythu Bandhu పథకం ఉపయోగపడుతుందని సీఎం ఎనుముల రేవంత్ రెడ్డి గారు అర్హులైన రైతుల ఖాతాలో Rythu Bandhu డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు 2 ఎకరాల లోపు ఉన్న రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. ఈ నగదును నేరుగా అర్హులైన రైతుల ఖాతాలోనే జమ చేయడం అయితే జరుగుతుంది. చాలామంది రైతన్నలు Rythu Bandhu డబ్బులు పడలేదు అని అయితే అడుగుతున్నారు. గతంలో మాదిరిగా ఈసారి మనకు Rythu Bandhu పడినట్లు మెసేజెస్ సరిగా రావడం లేదు. ఒకసారి మీ ఖాతాలను డైరెక్ట్గా చెక్ చేసుకోండి. అదేవిధంగా మీ ఖాతా అకౌంట్ అయితే రన్నింగ్లో లేదో ఉందో చూసుకోండి. Rythu Bandhu పైన ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. రైతులకు సంబంధించిన ఇలాంటి వీడియోస్ని మీరు అందరికంటే ముందుగా పొందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి.